Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గల ఓ ప్రైవేటు పాఠశాలకు సంబంధించిన బుక్స్ అధిక ధరలకు అమ్ముతూ విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు గాంతుల మహేష్ ఆందోళన నిర్వహించడంతో అక్కడికి చేరుకున్న విద్యాశాఖ సిబ్బంది ఎంఈఓ కృష్ణ హరి ఆదేశాల మేరకు బుక్స్ ఉన్న గదికి తాళం వేసి సీజ్ చేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ దోపిడీకి పాల్పడుతున్న ప్రైవేటు, కార్పొరేటు పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాగా అన్ని అనుమతులతోనే బుక్స్ అమ్ముతున్నామని అమ్మకందారులు అంటుండడం విశేషం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం విద్యార్థుల్ని వాళ్ళ దగ్గరనే పాఠ్య పుస్తకాలు కొనాలి, డ్రెస్సులు కొనాలి, షూలు కొనాలని అనేక రకాలుగా తల్లిదండ్రులను ఇబ్బంది చేస్తూ ఉన్న పరిస్థితి ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం కనబడతా ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు అనేక సార్లు ఈ జిల్లాలో, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాల యాజమాన్యాలు అధిక ధరలకు పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు, అధిక ధరలకు బట్టలు, షూ అన్ని వాళ్ళ దగ్గరనే కొనుక్కోవాలని ఇబ్బంది చేస్తూ ఉన్నారని అనేక సార్లు ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికారులకు మేము దృష్టికి తీసుకుపోయినా ఎక్కడ ఉత్తమ ఎంక్వైరీ చేయకపోవడం, దీంట్లో ఆంతర్యమైందని ఎంఈఓ కానీ DO కానీ అధికారులను మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ షెల్టర్లో ఈరోజు ఎలాంటి అనుమతులు లేకుండా పాఠ్య పుస్తకాలు అమ్ముతా ఉన్నారు. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి విద్యార్థులకు ఏడు వేల నుంచి పదివేల మధ్యలో ఈరోజు పాఠ్య పుస్తకాలు తీసుకుంటా పైసలు తీసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారని ఈరోజు మేము డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా తక్షణమే ఈ పాఠశాల యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు పెట్టి గుర్తింపు రద్దు చేయాలని, అదేవిధంగా ఈ సీజ్ చేసిన బుక్స్ను వెంటనే స్వాధీనం చేసుకోవాలని ఈరోజు మేము ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారిని కోరుతా ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఈ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.